అది నక్కపల్లి దగ్గర ఉండే బల్క్ డ్రగ్ పార్క్. ఈ పార్క్ రెండు వందల రెండు వేల పదకొండు నుంచి చర్చ జరుగుతోంది. భూసేకరణ కోసం ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఇప్పటి వరకు అక్కడ నిర్వాసితులకు సంబంధించిన ఏ సమస్యని పరిష్కారం చేయలేదు. ఇప్పటికే ఏడు వందల ఎనభై కుటుంబాలు అక్కడ ప్రాజెక్ట్ ఎఫెక్టెడ్ కుటుంబాలు ఉన్నాయి. ఆ కుటుంబాలకు ఇవ్వాల్సిన నష్టపరిహారం ఇప్పటి వరకు ఇవ్వలేదు. అలాగే ఐదు వేల ఎకరాల భూమి అక్కడ సేకరించారు. దాంట్లో ఇంకొక రెండు వేల ఎకరాల భూమికి ఇప్పటి వరకు నష్టపరిహారం ఇవ్వలేదు. కోర్టు చెప్పింది కనీసం పాతిక లక్షల నష్టపరిహారం ఒక్కొక్క ఎకరాకి ఇవ్వాలని చెప్పేసి. అంతకుముందు ఇచ్చిన నష్టపరిహారం చాలా తక్కువ ఇచ్చారు. కాబట్టి ఆ నష్టపరిహారం తక్కువ పొందిన రైతులకి అదనంగా ఇవ్వాల్సింది ఇవ్వాలి. కొంతమందికి ఇప్పటి వరకు నష్టపరిహారం లేదు, వాళ్ళకి ఇవ్వాలి. ఈ కోర్టు తీర్పు కూడా పది సంవత్సరాల క్రితం వచ్చింది కాబట్టి వడ్డీతో సహా కట్టి ఇంకా పెంచి ఇవ్వాలి. దీని గురించి పరిష్కారం చేయలేదు.